హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడున్నామో తెలుసా? మేము ఉన్నాము మా కొత్త ఇంట్లో. సో కొత్త ఇంట్లో ఇంకా షిఫ్ట్ అవ్వలేదు, గృహప్రవేశం ఎవ్రీథింగ్ is pending, work జరుగుతుంది. కొంచెం రిలాక్స్ అవుదాం ఆ డస్ట్ నుంచి అని చెప్పి మేము పైకి వచ్చామన్నమాట. సో పైకి వస్తే నాకు కొన్ని కనిపించాయి, అవి ఏంటో నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. నాకు చిన్నప్పటి నుంచి అంటే మా నాన్నకి పంచ ప్రాణాలు కె విశ్వనాథ్ గారు, కళా తపస్వి కె విశ్వనాథ్ గారు నాకు వరుసకు తాతయ్య అవుతారు, మాకు దూరం చుట్టం. సో ఆయన ఇంటి ముందు నా ఇల్లు అనేసరికి ఒక వైబ్ ఎక్కడ కొట్టేసింది. సో అది మన కె విశ్వనాథ్, కళా తపస్వి కె విశ్వనాథ్ తాతయ్య గారు వాళ్ళ ఇల్లు. ఎంత బాగుందో, ఎంత పద్ధతిగా ఉందో. అటు చూస్తే పారిజాతం చెట్టు, మామిడికాయ చెట్టు, సపోటా చెట్టు, చాలా పెద్ద ఇల్లు అనమాట. సో ఎంట్రీ వచ్చి మనకి అటు సైడ్ నుంచి ఉంటుంది. సో మన ఫేవరెట్ లయాక్క, లయాక్క కొత్తగా ఇందులో షిఫ్ట్ అయ్యారనమాట. అలాగే ఇక్కడే మా ఇంటికి కొంచెం పక్కన ఒక మాస్ మహారాజా హీరో ఉన్నాడు. ఆ హీరో ఎవరో మీకు తెలిసే ఉంటుంది. ఆ హీరో ఎవరు అంటే ఇద్దరు హీరోలు ఉన్నారు, ఇటొకరు ఉన్నారు, అటొకరు ఉన్నారు. ఆ హీరోలు ఏంటో నెక్స్ట్ వచ్చే వ్లాగ్లలో చూడండి. అలాగే ఆ నేను ఎప్పుడు అనుకోలేదు, ఓకే ఫిలిం నగర్ అనుకున్నాను, కానీ మొత్తం మా ఇండస్ట్రీ వాళ్ళు నాకు చుట్టాలు లేరు కాబట్టి నాకు చుట్టాలుగా అంటే నా చుట్టూరా ఉన్నారనమాట. సో లెఫ్ట్ చూస్తే ఒకళ్ళు, రైట్ చూస్తే ఒకళ్ళు, వెరీ పాజిటివ్ ఫీలింగ్, చాలా బాగా అనిపిస్తుంది. Anyways, I'm blessed to be here. And ఇంకోటి ఏంటంటే ఇది ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట మన పైన. ఇది జిమ్ రూమ్ అని చెప్పారు వాళ్ళు. ఈ లల్లి గోల తట్టుకోలేక ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు ఏం చేయలేదు. నేను ఒక రెండు సార్లు ఇలా చూసా, ఏంటి జిమ్ రూమ్ అన్నారు, చేయిస్తాం మేడం అన్నారు, చేయిస్తున్నారు. అలా ఉంటది, అలా ఉండాలి. సో ఈ జిమ్ రూమ్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తుంది, ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతుంది. అయ్యే వరకు నాకు నమ్మకం లేదనుకున్నాను, బట్ ఎలక్ట్రికల్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ నుంచి అలా చూస్తే అక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది. ఆపోజిట్ అంటే ఈ వైట్ హౌస్ ఉంది కదా, దాని పక్కన మనకి కోట శ్రీనివాసరావు గారి ఇల్లు ఉంది, బాబు మోహన్ గారి ఇల్లు ఉంది, అలాగే ఇద్దరు ముగ్గురు హీరోస్ ఇల్లులు ఉన్నాయి. అక్కడ మీరు చూసినట్టయితే పింక్ కలర్ బిల్డింగ్ ఉంది కదా, అది ఫిలిం ఛాంబర్. అలాగే కొంచెం ఇటు సైడ్ కోడి రామకృష్ణ గారి ఇల్లు కూడా ఉంది. సో నేను నాకు రోజులు ఒక్కొక్కటి కొత్త కొత్తగా తెలుస్తున్నాయి, నాకు తెలిసినట్టే మీకు కూడా చెప్తాను. సో వెరీ నైస్, చాలా పాజిటివ్ గా ఉంది. అట్లీస్ట్ ఇక్కడ హై రైజ్ బిల్డింగ్స్ లేవు.
మన పాత ఏంటి ఇక్కడ?
మన పాత ఇల్లు సత్వా మేనేజర్ అంటే ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, బిల్డింగ్ కనిపించట్లేదు, ఓవర్లాప్ అయిపోయింది అనమాట.
కాదు, మేము ఎక్కడెక్కడ ఉన్నామంటే ఫస్ట్ ఇది ఈ బిల్డింగ్ ఉంది కదా ఆదిత్య, తర్వాత సత్యాలో తీసుకోలేదు, బ్యాక్ సైడ్ రిలయన్స్లో తీసుకున్నాం, తర్వాత ఇక్కడ.
అవును, ఫస్ట్ ఆదిత్యలో ఉండేవాళ్ళం. ఎస్, ఇక్కడ అంటే ఈ ఏరియాలో నాలుగు ఇల్లు, అంటే మా టార్చర్ తట్టుకోలేక పంపిస్తూ ఉంటారు, కానీ అవన్నీ మా సొంత ఇల్లులే.
<laughs>
సో ఇక్కడ మీరు చూసినట్టయితే అక్కడ మన వరల్డ్ వన్ అని వస్తుంది అనమాట. చాలా పెద్ద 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 వెంచర్ తీసుకోవాలి.
నెక్స్ట్ డ్రీమ్ అక్కడ కదా తీసుకోవాలి.
ఆరిఫ్ గారు వేరే వాడిని పెళ్లి చేసుకుంటే తీసుకుంటారు, మనతో అవ్వదు సంగతి. అక్కడ మీరు చూస్తే ఆ బ్రౌన్ ఉంది కదా, పద్మాలయ స్టూడియోస్, that రామానాయుడు ఇది
అవునా? రామనాయుడు కూడా దగ్గర ఉంది కదా.
ఈ ఈ building back side.
back Side మనకి ఇటు వస్తే ఇటు వస్తే నీకు కనిపిస్తుంది. రామానాయుడు స్టూడియోస్ ఉంది. అండ్ ఇక్కడ నేను రాఖీ మూవీ షూట్ చేశాను ఈ హౌస్ లో.
ఏ హౌస్?
ఈ హౌస్ ఆ గ్రే కలర్ ఉంది కదా, యా, ఆ హౌస్ లో నేను Rakhi Movie shoot చేశాను, చిన్న ఇండిపెండెంట్ హౌస్ లో.
ఇది this one. ఓకే,
అండ్ ఈ ఇంటికి మేము వెతుకుతుంటే మాకు అసలు బ్లాంక్ గా తీసుకున్నాము. ఇప్పుడు అందరు చూస్తే మొన్న ఎవరు అడిగారు మీ ఇల్లు ఎక్కడ అన్నారు. సో మా ఇల్లు కళా తపస్వి కె విశ్వనాథ్ గారి ఇంటి ఎదురుగుండా అని చెప్పా. చాలు కదా, <laughs> చలో Lucky address.
మంచి lucky address.
And luckily మా నాన్నగారి పేరు కూడా విశ్వనాథే. So I get connected with that name so much. And ఇంకోటి ఏంటంటే నేను విశ్వనాథ్ గారి లాస్ట్ మూవీ శుభప్రదంలో నేను వర్క్ చేశాను. అంటే ఆ మూవీకి without remuneration I work, because ఆ టైంలో నేను చాలా బిజీగా ఉన్నాను, ఉల్లాసంగా ఉత్సాహంగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఉన్నాయన్నమాట. బట్ ఒక్కటే ఒక రీజన్, కె విశ్వనాథ్ గారి మూవీలో నేను వర్క్ చేయాలి, చిన్న రోల్ అయినా సరే నేను వర్క్ చేయాలి అని చేశాను. బట్ ఆ ట్వంటీ డేస్ మేము ఎక్కడైతే కేరళలో షూట్ చేసామో, మేము హైదరాబాద్లో షూట్ చేసామో, అదొక నాకు what you call acting school అంటారు కదా, అలా అనిపించింది అనమాట. Every day is a lesson. Every day నేను కొంచెం కొంచెం నేర్చుకునేదాన్ని. తాతయ్య గారు అమ్మమ్మ గారితో మాట్లాడడం, మంచి వెజ్ ఫుడ్ తినడం, you know ఒక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలా నేను ఫీల్ అయ్యాను అనమాట. అలాగే బాపు గారిది కూడా లాస్ట్ మూవీ నేను వర్క్ చేశాను, శ్రీరామరాజ్యం. సో లక్కీ అండి, అంటే ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి ఉండడంతో అందరు పెద్ద పెద్ద వాళ్ళతో, అక్కినేని నాగేశ్వరరావు గారితో నా ఫస్ట్ మూవీ చైల్డ్ ఆర్టిస్ట్గా పండగ చేశాను. సో ఫీలింగ్ వెరీ బ్లెస్డ్. ఇండస్ట్రీతోనే కనెక్ట్ అవుతూ బతుకుతున్నాను కాబట్టి ఇండస్ట్రీ ఏరియాలోనే ఉంటున్నాను. So very happy, very blessed. So మీరందరూ కూడా మా గురించి ప్రే చేయండి, మీరు హ్యాపీగా ఉండండి, నేను హ్యాపీగా ఉంటాం. సర్వే జన సుఖినో భవంతు. నూనె జుట్టుతో నేను వితౌట్ మేకప్ <laughs> ఎలా ఉన్నాయేమనుకోకండి, because చాలా స్ట్రెస్గా ఉంది, ఇంటి వర్క్ జరుగుతుంది, మీకు తెలుసు థర్టీ డేస్ టార్గెట్ మనకి. సో నేను ఆల్మోస్ట్ త్రీ డేస్ అయింది రాలేదు. సో లోపల ఏం ఇంప్రూవ్మెంట్ అయిందో, ఏం వర్క్ జరిగిందో చూద్దాం పదండి. నూనె జుట్టు గురించి మాత్రం కమెంట్లు పెట్టద్దు. Wow wow wow, T V cabinet వెనకాల ఎదుగుండా పార్టీషన్, లాట్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్. పది రోజుల్లోపే ఇవన్నీ ఫిక్స్ అయిపోయాయి. ఇది చూసినట్లయితే ఇక్కడ ప్యానలింగ్ వస్తుంది, కింద కూడా వాళ్ళు అంటే రా స్ట్రక్చర్ చేసుకుంటున్నారు. దాని తర్వాత దాని మీద లామినేట్లు ఇవన్నీ వస్తుంటాయి కదా. సో లోపలికి వెళ్దాం. కిచెన్ బాక్సెస్ కూడా రెడీ చేసి పెట్టేశారు. టైల్ ఏ మేరా గరే ఎంత బాగుందో, చాలా బాగా చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే నాకు మార్నింగ్ ఇంటీరియర్ కాల్ చేసి చెప్పడం ఏంటంటే, మేము టైల్ మీద టైల్ పెడుతున్నామంటే నేను ఆలోచించా టైల్ మీద టైల్ ఎలా, టైల్ మీద టైల్ ఒకవేళ పెడితే మళ్ళీ రేపు పొద్దున ప్రాబ్లం అంటే నేను ఇద్దరు ముగ్గురు టైల్స్ వాళ్ళతో అడిగితే వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే టైల్ మీద టైల్ పెడితే రేపు పొద్దున వాటర్ ప్రూఫ్ కానీ బ్రేకేజ్ కానీ ఎక్కువ మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఇది మేము నేను ఆరీఫ్ గారు టూ బజార్ దగ్గర అన్ని టైల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మేము తీసుకున్నాం. ప్రమోషన్ కాదు, ఆ షాప్ డీటెయిల్స్ కూడా పెడతాను. అక్కడ ఏంటంటే చాయిస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు శ్రీనగర్ కాలనీలో ఉండొచ్చు, మాదాపూర్లో, గచ్చిబౌలిలో ఉండొచ్చు, ఎక్కడైనా అక్కడ ఒరిజినల్ మార్కెట్ కాబట్టి కొంచెం రీజనబుల్ ప్రైస్లో అనుకునేటట్టే ఫినిషింగ్ హై క్వాలిటీ రిచ్ వచ్చిందనమాట. సో ఇది చూసారు కదా, ఇది టోటల్ మనకి కిచెన్కి నైన్ బాక్సెస్ పడ్డాయి. సో నైన్ బాక్సెస్ ఎందుకు తీసుకున్నానంటే యాక్చువల్గా మనకి ఎయిట్ బాక్సెసే కావాలి. మా సూత్రధారి మా సూత్రధారి మేము ఇల్లు తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఈయనే. అసలు నిజంగా అంటే డే వన్ నుంచి మాతో పాటే ఉంటూ ఏ సపోర్ట్ అయినా కాల్ చేసేసరికి ఏ సపోర్ట్ అయినా మాకు చేశారు. అలాగే ఇంకా మీతో చాలా హెల్ప్లు ఉన్నాయి ఇల్లు అయ్యేంత వరకు. సో అలా అనమాట. సో టైల్స్ నైన్ బాక్సెస్ తీసుకొచ్చాం. వేస్టేజ్ అయినప్పటికి కూడా ఒక రోజే అంటున్నారు, బట్ నేను అంటున్నాను రేపు ఈవినింగ్ వరకు రెస్ట్ ఇస్తే టైల్స్ బాగుంటాయి. సో త్వర త్వరగా తొందర తొందరగా వచ్చేయాలని ఉంది, because waiting to stay here. నేను ఆరిఫ్ గారు రోజు పొద్దున్న లేచి అనుకుంటాం రేపు వెళ్ళిపోతామా ఎల్లుండి వెళ్ళిపోతామా అని. వర్క్ నెమ్మదిగా జరిగినా బాగా జరగాలి, ఎందుకంటే ఒకేసారి కట్టుకుంటాం ఇల్లు కాబట్టి. బాక్సెస్ అవన్నీ చేశారు, లోపల లామినేట్ కూడా అయిపోయింది. దాని తర్వాత గ్లాస్ డోర్స్ కానీ ఫినిషింగ్ కానీ అవి ఎలాగైనా ఫినిషింగ్ వాళ్ళు నన్ను టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం అడిగారు. సో ఫినిషింగ్ కూడా అయిపోతుంది. సో ప్రాబబ్లీ అనుకున్నట్టయితే మేము అనుకున్న టైంకే టార్గెట్ అచీవ్ అవుతాం, because work status అయితే బాగుంది. బయట ఎందుకు చూపించట్లేదంటే కచరా కచరా ఉంది, బయట కూడా చెయ్యాలి. అండ్ హోమ్ ఆటోమేషన్ కూడా నేను ఇవాళే మాట్లాడాను. సో హోమ్ ఆటోమేషన్ గురించి ఇంకా ఇన్విజిబుల్ గ్రిల్ కూడా మాట్లాడాను. సో అవి కూడా వర్క్ ప్రాసెసెస్ అయ్యేటప్పుడు అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అనుకోవచ్చు ప్రతిదీ వ్లాగ్లో చెప్పాల్సిన అవసరం ఏంటా అని, because the excitement. అలాగే నాలాగా మీరు కూడా వర్క్ చేస్తూ ఉంటారు, కొత్త ఇల్లు ప్రతి ఒక్కళ్ళం కట్టుకుంటాం కాబట్టి ఎక్కడో అక్కడ మీకు కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని. సో నేను ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు పెడుతుంటాను, మీకు యూజ్ చేస్తే వాడుకోండి. మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాము. మొన్న మీరు వీడియోలో ముందు వీడియోలో ఒకవేళ చూసుంటే జస్ట్ ఇక్కడ వరకు అయిందనమాట. సో ఇప్పుడు ఏంటంటే బెడ్ ప్యానలింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది, నేను ఇవాళే చూస్తున్నాను. సో బెడ్ ప్యానలింగ్ కూడా సైమల్టేనియస్గా అయింది, రెండు డ్రాస్ కూడా సైమల్టేనియస్గా రెడీ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ బెడ్ డిజైన్ చేయబోతున్నారు. అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే డ్రెస్సింగ్ రూమ్లో కూడా మొత్తం డోర్స్ రావాలి, లామినేట్స్ రావాలి, చాలా పని ఉంది. తర్వాత ఫాల్ సీలింగ్ ఫినిషింగ్ చేయాలి, ఫినిషింగే టైం పడుతుంది, అందుకే ఏదైనా పర్ఫెక్ట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఇది కూడా ఇలా ఉంది వర్క్. యాక్చువల్గా ఓన్లీ కింద వర్కే ఇప్పటివరకు స్టార్ట్ అయిందండి, ఇంకా పైన వర్క్ కూడా ఉంది. మైరా రూమ్ ఉంది, బార్ క్యాబినెట్ ఉంది, పూజా క్యాబినెట్ ఉంది, హాల్ ఉంది. Lot of work. Ten days time ఉంది, టెన్ డేస్ టైము ఉంది. సో ఇలా మనం చూసినట్టయితే ఆ పవర్ చూసారా, పవర్ ఇస్తున్నారు. అది ఎందుకు అని నేను ఇందాక అడిగాను. సో అదేంటంటే మనకి కబోర్డ్లో కూడా ఈ మధ్య లైట్లు కావాలని అనుకుంటున్నాం కదా, అందులో ఏమేమి ఉన్నాయో చూడాలి. ఏదో వజ్రాలు వైడూర్యాలు పెట్టుకుంటున్నట్టు అక్కడ ఉన్నది లాఫ్ట్, అక్కడ లైట్ ఎందుకు? కానీ మారిఫ్ గారు లేదు లైట్ పెట్టుకోవాలన్నారు. సరే లైట్ పెట్టుకుందాం, ఆయన అక్కడ ఏం పెడతాడో అది కూడా మనకు కనిపిస్తుంది కదా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ రూమ్ నుంచి వ్యూ మనకి బయట కోర్ట్యార్డ్ వ్యూ వస్తుంది. కోర్ట్యార్డ్ హోటల్ కాదులేండి, మా బిల్డింగ్ లో కోర్ట్యార్డ్. సో జరుగుతుంది వర్క్ ఇన్ ప్రోగ్రెస్. ఇప్పుడు మేము గోషామహల్ వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇంటీరియర్ వాళ్ళ దగ్గరే లామినేట్స్ ఉన్నాయి కొన్ని, కానీ మాకు కొంచెం ఇంకా ఎక్స్క్లూజివ్ లామినేట్స్ కావాలి. మా ఆరిఫ్ గారికి ఎక్కడైనా క్రియేటివిటీ పెట్టాలని ఉంటుంది అనమాట, ఏదో మనం ఎక్స్ప్లోర్ చేద్దామని. సో ఆ పని కోసం గోషామహల్ వెళ్తున్నాం. సో గోషామహల్లో let select laminate select చేసి వాళ్ళకి ఇస్తే ఇంకా మళ్ళీ చకచక అయిపోతుంది. సైమల్టేనియస్గా వీళ్ళు చెప్పడం ఏంటంటే కింద ఫ్లోరింగ్ అయితే అయిపోయింది, కింద ఫ్లోరింగ్ అయిపోయింది. అలాగే ఇక్కడ మీరు చేయాలి, కానీ అన్ని పనులు One to one linked up అండి, లైక్ ఛానల్. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ప్లాస్టరింగ్ అవుతేనే వుడ్ వర్క్ జరుగుతుంది. ఫ్రిడ్జ్ రావాలన్నమాట, ఇక్కడ ఫ్రిడ్జ్ రావాలి. ఇక్కడ వచ్చి క్రాకరీ యూనిట్ వస్తుంది మనకి. ఇప్పుడు అంత చెత్త చెత్తగా ఉంది, ఏం అర్థం కావట్లేదు. But definitely very soon will get clear picture. So ఇవన్నీ ఏంటంటే లామినేట్స్ అనమాట.
ఆ!
So these are all laminates.
ఆ!
ఈ లామినేట్స్ వచ్చి వాళ్ళు చెప్పడం ఏంటంటే two thousand five hundred నుంచి త్రీ థౌసండ్ లోపు ఉంటాయి retail price.
హ్మ్.
So number of sheets మళ్ళీ మళ్ళీ మీకు తగ్గుతుంది. ఇవన్నీ వచ్చి మనకి లామినేట్స్.
హ్మ్.
సో మేము చూసేది ఏంటంటే we're planning to go for acrylic.
హ్మ్.
Acrylic ఏంటంటే డబల్ ప్రైస్ ఉంటుంది, బట్ ఫినిషింగ్ అలా ఉంటుంది.
హ్మ్.
అందులో కూడా ఎంఎంస్ ఉంటాయట. మేము ఇక్కడ నేర్చుకున్నాం అది.
హ్మ్.
Actually one point five mm లేకపోతే టూ ఎంఎం వరకు ఒకవేళ మనం తీసుకుంటే డ్యూరబిలిటీ అనేది బాగుంటుంది.
హ్మ్.
అలాగే ఇక్కడ కూడా మీరు చూస్తే ఇలాంటి టెక్స్చర్ మేము అనుకున్నాము. ఇది మనం డైరెక్ట్ వాల్ కి పెట్టలేము, ఇది ప్లై మీద పెట్టి పెట్టాలి. ఇది మనం హాల్ కి అనుకున్నాం, పూజా రూమ్ లో, పూజా రూమ్ కి ఆపోజిట్.
హ్మ్. కానీ చాలా బాగా ఉంది టెక్స్చర్.
టెక్స్చర్ చాలా బాగుంది. ఎండిఎఫ్ మీద పెడతారు వీళ్ళు, ప్లైవుడ్ మీద పెడతారు. ప్రైసింగ్ కూడా బాగుంది, ప్రైసింగ్ కూడా.
<chuckles>
అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా ప్యానల్స్ ఉన్నాయి మనకి సెలెక్ట్ చేసుకోవడానికి. Lot of designs, lot of patterns ఉన్నాయి. లామినేట్ లో ఉన్నాయి, తర్వాత louvers, what you call louvers అని ఉంటాయట. టీవీ ఇది వచ్చి
ఇది. ఈ కాంబినేషన్.
టీవీ వెనకాల కదా, టీవీ వెనకాల మేము ఇలా సెలెక్ట్ చేసాం.
హ్మ్.
యాక్చువల్లీ మా ఇంటీరియర్ కి ఇప్పుడు చూపించాలి. ఇప్పుడు తను ఏమంటాడో, తను అంటే మళ్ళీ ఇదే అవుతుంది. ఆరిఫ్ గారు వినరు అక్కడ.
<chuckles>
లేదు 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 మాకు ఇదే కావాలి అంటాడు. ఎలాగైనా ఇదే చేయాలి. చాలానే ఉన్నాయి, but it's not an easy job to select. ఏదో ఒక డ్రెస్ కొన్నామా ఒక టాప్ కొన్నామా లాగా లేదండి. Because when it comes to the interior, mind clear గా ఉండాలి, మనకి విజువలైజేషన్ రావాలి, అప్పుడే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. So I'm very bad at it. అందుకే ఆరిఫ్ గారు ఇవన్నీ చూస్తారు.
హ్మ్.